So మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, దానివల్ల మంచి సక్సెస్ ఇరవై ఐదులో పొందాలని కోరుకుంటున్నాం. అలాగే పరిహారాలు తెలుపుతున్నాం మనం. కాకపోతే నేను ఒకటికి రెండు సార్లు చెప్తాను, పరిహారాలు ఇవి కూడా చేసుకోండి, కానీ దీనికన్నా ఇంకా ఎఫెక్టివ్ రెమెడీస్ కూడా ఉంటాయి. అవి ఎట్లా అంటే మన డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా చూసుకొని చేసినట్టయితే దాంట్లో ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్ మనం తొందరగా చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మేషరాశి అంటే పగళం వేసుకో, లేదా కృతికా నక్షత్రం అయితే కెంపేసుకో అన్నట్టు అట్లా కాకుండా ఏంటంటే నీ పర్పస్ ఏంటిది అంటే, నేను ఇప్పుడు అబ్రాడ్ అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నాను గురుగారు, అబ్రాడ్లోకి వెళ్ళంగానే నాకు ఇమీడియట్లీ జాబ్ రావాలి, గోమేధకం కెంపు. గురుగారు వీడు ఎప్పుడు చూసినా సరే బద్ధకంగా ఉంటుండు, ఒంటి ఒళ్ళు ఎప్పుడు కానీ బద్ధకస్తుడనే ఉంటుండు, ఏ పని చేయాలన్నా సరే డిలే డిలే చేస్తుండు, ఎప్పుడు చూసినా సరే కానీ బాడీ మీద ఏదో ఎఫెక్ట్ ఉంటుంది, గోమేధకము పగడం. ఇట్లా కాంబినేషన్స్ వాళ్ళ వాళ్ళ నక్షత్రాలు వారి రాశులతో అవసరం లేదు. కొన్ని కాంబినేషన్స్ ఏంటంటే మనం వాటితో కలపటం వల్ల ఇమ్మీడియట్లీ రిజల్ట్ మనం చూడొచ్చు. మనం forty one days maximum results step by step తెలుస్తాయి, రాత్రి రాత్రి చేంజ్ అయిపో, స్టెప్ బై స్టెప్ మనం రెమెడీస్ చేసుకుంటూ వెళ్ళాం, అల్టిమేట్ చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇన్ని రెమెడీస్ చెప్తున్నాం, కొన్ని రెమెడీస్ ఎట్లుంటాయంటే మనం కొన్ని ఇమీడియట్లీ అలా చెప్పలేం. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు నాకు డాడీకి ఎప్పుడు చూసినా సరే కానీ జాబ్లో ఇష్యూస్ వస్తున్నాయి, జాబ్ దగ్గర ఇబ్బంది పెడుతున్నారు, మనకి ఎక్కడ సరే కానీ వెళ్ళినా సరే కానీ మర్యాద లేదు డాడీకి. ఒకటే సింపుల్గా ఒకటి దానికి చిన్న రెమెడీ నేను మేము చెప్పేది ఏంటిది, ఒకటి ఇత్తడిది ఇత్తడిది ఒకటి కలశం తీసుకో బాబు, ఆ కలశంలో ఏం చేయంటే సగం బెల్లం నింపేసాయి, దాని దానిపైనుంచి కొంచెం కందిపప్పు వేసాయి, దానిపైనుంచి కొన్ని రైస్ వేసి క్లోజ్ చేసి దాన్ని మూటగట్టు, మూట కట్టేసి దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు దగ్గర భూస్థాపితం చేసి ఆటోమేటిక్గా మీ డాడీకి ఎందుకు అలాంటి ఇష్యూస్ వస్తాయి. ఇవి కొంచెం యాంటీబయాటిక్. ఇది ఎప్పుడు చెప్తామంటే వాళ్ళ జన్మజాతకం చూసినప్పుడు వాళ్ళకి పర్ఫెక్ట్గా ఆ గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి రెమెడీస్ మనం అందుకని అంటాను, డేట్ ఆఫ్ బర్త్ టైం తెలిసినట్టయితే అప్పుడు మీరు తెలుసుకోవచ్చు, ఆ టోటల్ డీటెయిల్స్ అనేవి కూడా మీరు ఫాలో అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ మనం ఇవాళ ఆఖరి రాశి వాళ్ళు తెలుసుకునేది ఏంటంటే meena rasi. సో meena rasi వారికి ప్రతినిత్యం కూడా ఎలాంటి ఇష్యూస్ ఉండకూడదు, మనకి ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, మంచి ఆరోగ్యంగా ఉండాలి అందరం కూడా meena rasi వారు అనుకుంటే ఒకటే పని చేయండి, నియర్ బై టెంపుల్ ఎక్కడైనా కానీ టెంపుల్ ఉంటే మాత్రం అక్కడ మనకి అక్షంతలు అవన్నీ కలపటానికి వాళ్ళు బేసన్ లాంటిది వాడతారు కదా, స్టీల్ది, అదొక బేసను ఒక నువ్వు నెలకో రెండు నెలలకు ఒకసారో ఒక రెండో మూడో నీ బడ్జెట్ ప్రకారంగా ఆ బేసన్ ఆ బే ఆ ప్లేట్ ఆ బేసన్ అంటాం కదా, అవి అక్కడ ఇవ్వటానికి ప్రయత్నం చేయి. ఈ సంవత్సరం మొత్తంలో కూడా రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి నీ బడ్జెట్ ప్రకారం ఇస్తూ ఉండు, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. దాంతోపాటు ఇంట్లో డబ్బు నిలబడడానికి కూడా ఇది ఇది పనిచేస్తుంది. ఇంకో రెమెడీ కూడా నేను చెప్తాను. ఇంకో రెమెడీ ఏంటంటే డబ్బులు నిలబడాలి మనకు ప్రతినిత్యం అనుకుంటే కందులు నానబెట్టి ప్రతి గురువారం రోజు శనివారం రోజు ఏదైతే ఆంబోతు మనకి గోశాలలో ఆంబోతో ఆవు అంటే ఫీమేల్ కాకుండా మేల్, దానికి ఫీడ్ చేయటం మొదలుపెట్టండి. ధనం అనేది ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళకి ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వ్యాపారంలో మంచి డెవలప్మెంట్ ఉండాలి, ప్రతినిత్యం కూడా జరగాలి పని అంటే గోధుమ పిండిలో చక్కెర కలిపి రావి చెట్టు దగ్గర వేయటం మొదలుపెట్టండి. మీకు కుదిరినప్పుడల్లా వేస్తూనే ఉండు, నీకు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అక్కడ వేస్తూనే ఉండు. ఇంకోటి ఏంటంటే మన షాప్లోకి కానీ ఇంట్లోకి కానీ నల్లయి చి నల్లయి చిన్నవి చిన్నవి నల్ల చీమలు వస్తాయి కదా, వాటిలో వచ్చినప్పుడు వాటిని ఏమనొద్దు. అవి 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 వచ్చటం వల్ల ఏంటంటే నీకు ధన ధనం వస్తుంది అన్న దానికి సూచన, జర్రి వచ్చినా అదే సూచన. కాబట్టి వాటిని చంపటం అట్లా చేయొద్దు, తీసుకెళ్ళి బయట వదిలేస్తే బెటర్. కాబట్టి ఇది ఒక పరిహారం చేయాలి. ఎవరైతే ప్రైవేట్ జాబ్ ఉన్నారో ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఏం చేయండి అంటే ఏదైనా స్వీపింగ్ ఐటమ్ ఏదైనా స్వీపింగ్ ఐటమ్ ఊడ్చేది ఏదైనా ఐటమ్ ఒకటి, ఇవాళ రేపు లేటెస్ట్ ప్లాస్టిక్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, ఏదైనా స్వీపింగ్ ఐటమ్ ఎక్కడైనా సరే కానీ టెంపుల్లో నీ కుదిరినప్పుడల్లా నెలకు ఒకసారి నీ శాలరీ వచ్చినప్పుడు ఇవ్వటానికి మొదలుపెట్టు. ఎవరికైతే మీనరాశి వారికి ప్రైవేట్ జాబ్. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఉన్నారో మీరు ప్రతినిత్యం కూడా గణపతి టెంపుల్లో బెల్లమన్నము అలాగే ఒక కొబ్బరి బొండ, మంచి నీళ్ళది కొబ్బరి బొండ ఒక తీసుకెళ్ళి అక్కడ నైవేద్యంగా సమర్పిస్తూ ఉండండి. గణపతి ఆరాధన చేస్తూ ఉండండి. బుధవారం బుధవారం ప్రైవేట్ జాబ్లలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. బెల్లమన్నము కొబ్బరి బొండ నైవేద్యంగా పెట్టండి. వెనస్డే వెనస్డే నెలకు ఒకసారి చేస్తావా, వారం వారం చేస్తావా, నీ ఇష్టం. గవర్నమెంట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నారో, నాకు ప్రతినిత్యం కూడా ఆ విదేశం వెళ్ళాలి, అక్కడ మంచి జాబ్ దొరకాలి, మంచి పని చేసుకోవాలి, మంచి హెల్తీగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే మాత్రం ఒకటే, నీకు near by temple near by temple ఏం చేయంటే మనకి ఈ ఇత్తడి కలశాలు ఉంటాయి కదా, ఇత్తడి కలశం, ఆ ఇత్తడి కలశంలో ఏం చేయంటే దాంట్లో రైస్ నింపేసి లైట్గా దానిపైన కొంచెం పట్టిక బెల్లం దాని మీద వేసేసి దానికి ఏదన్నా ఎర్రబట్ట ఎర్రబట్ట కట్టేసి కట్టేసి నీ నియర్ బై టెంపుల్ ఎక్కడైనా సరే కానీ ఆ టెంపుల్లో ఏదో మూలకు పెట్టేసి అక్కడ పెట్టేసి దండం పెట్టి, చెట్టు కింద ఉంటే చెట్టు కింద పెట్టే చెట్టు కింద పెట్టేసి దండం పెట్టుకొని నాకు ఎలాంటి దోషం ఉన్న తండ్రి వెళ్ళిపోవాలి, ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ సంవత్సరం నేను అబ్రాడ్ వెళ్ళిపోవాలి, కార్యం జరగాలి ఖచ్చితంగా, ఆశీర్వాదం నీ తండ్రి అని చెప్పి అక్కడ కోరుకొని వెనక తిరిగి చూడుకొని వచ్చేసాయి. ఇది ఒకటి. ఎవరైతే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారో, నాకు వివాహం జరగట్లేదు గురుగారు, మీనరాశి నాది, పెండింగ్ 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 పడుతుంది అంటే ఒకటే, నువ్వు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే నీకు దగ్గరలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అనుకో, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఆ టెంపుల్లో పర్టికులర్ నవగ్రహాలు ఉన్నాయంటే అక్కడ మనం ఒక ప్రత్యేకమైన శని భగవానుడికి ఒక ఒక పద్ధతిలో మనం పూజ చేయాలి. ఎందుకంటే కొన్ని సందర్భాలలో శని శనిదేవుడు కూడా కొన్ని సందర్భాల్లో మీ కర్మను బట్టి కూడా కొంచెం ఆలస్యం చేస్తాడు, అంటే మనం చేసిన మిస్టేక్ ద్వారానే. కానీ తండ్రి ఆయన చేసిన మీరు చేసిన ఏంటి ఉంటే కర్మలు ఉంటే దాన్ని బట్టి కొంచెం ఆలస్యం చేస్తాడు. కాబట్టి ఆయన క్షమాపణ అడగాలి. అదొక ప్రత్యేక విధానంలో ఎలా అంటే ఒక నల్లబట్ట తీసుకోండి. నల్లబట్టకి ఇటు సైడు కొంచెం బెల్లము, ఇటు సైడు కొంచెం బెల్లం కట్టండి. కట్టేసి ఆ తండ్రికి మాలలాగా వేయండి మెడలో. వేసిన తర్వాత ఏం చేయాలంటే నూనె తలపైన పోసిన తర్వాత తండ్రికి ఏదైతే కాలు కుడికాలు ఉందో శనిదేవుడికి, ఆ కుడికాలు చిటికిన వేలు నుంచి బొటన వేలు దాకా మంచి ఒక ధారలాగా పోసుకుంటూ రావాలి. అలాగే ఆయన యొక్క మహామంత్రాన్ని చదవండి. నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. ఈ యొక్క మంత్రాన్ని అక్కడ చదివి మంచి తండ్రిని కోరుకోండి. అలాగే ఈ ఇది మనము గుడికి వెళ్ళేటప్పుడు మీరు సాటర్డే వెళ్తారా ట్యూస్డే వెళ్తారా అది మీ చాయిస్. కొంచెం సెవెన్ వీక్స్ చేయండి. ఈ ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్నాన విధానం ఏంటంటే మనం స్నానం చేసే ముందు కొన్ని గసగసాలు వేసుకోండి. కొన్ని గసగసాలు నీళ్ళలో వేసుకొని, లేదంటే మగ్గులు వేసుకొని అవి మనకు తలపై నుంచి పోయేటట్టు గసగసాలు కొన్ని చిటికెడు వేసుకుంటే ఎక్కువ ఏం అవసరం లేదు. ఆ గసగసాలు వేసుకొని స్నానం చేసి అప్పుడు వెళ్ళి ఆ తండ్రికి ఆరాధన చేయండి. ఆ ఆటంకాలు ఏదున్నా తొలగిపోతాయి. ఇలాగే నా నా పిల్లోడు ఎట్లా చదువుతాడు, నా పిల్ల పెళ్ళి తర్వాత కెరియర్ ఎట్లా ఉంటుంది, లేదంటే నా పాప జాబ్ చేస్తుంది, మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి పరిస్థితి ఉంటుంది, హస్బెండ్ వైఫ్ రిలేషన్ బాగుంటుందా, ఫైవ్ ఇయర్స్ బాగుంటుందా, టెన్ ఇయర్స్ బాగుంటుందా, పిల్లలు ఎట్లా అవుతారు, ఇవన్నీ కూడా ఇంకా పాయింట్స్ ఉంటాయి. కానీ కొన్ని బేసిక్ పాయింట్స్ మనం తీసుకొని మనం చెప్పడం జరిగింది. ఇంకా డెప్త్ అనేసరికి మనం జన్మజాతకాన్ని తీసినప్పుడు మాత్రమే తెలుస్తుంది తప్ప మనకి రెగ్యులర్గా ఈ ఈ జనరల్ రెమెడీస్ ఏవి. ఇంకా దీనిలో యాంటీబయాటిక్ చెప్పాలి అంటే మీ జన్మజాతకం తెలుసుకొని ఏదైనా దాన విధానం కానీ ఏదైనా కానీ రత్నధారణ కానీ అప్పుడు మనం పర్ఫెక్ట్ చూసి చెప్పగలుగుతాం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మీనరాశి వారు ఈ పరిహారాలు చేసుకొని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాం.